హాయ్ అండి, welcome back our channel. నేను మీ రేవతి రమేష్. ఈరోజు అయితే మరి మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. చాలా మంచి రోజు, రేపే భోగి పండుగ అయితే వచ్చిందండి. ఈ భోగి పండుగ అలాగే శివ ముక్కోటిగా అయితే రేపైతే చేసుకుంటాము. అది కూడా సోమవారం రావడం చాలా మంచిది. అలాగే తిథి నక్షత్రం వచ్చేసి పౌర్ణమి రోజు, ఆరుద్ర నక్షత్రం రోజు, అలాగే స్వామివారికి శివుడికి అత్యంత ప్రీతమైన రోజు ఆరుద్ర నక్షత్రం అండి. అలాగే సోమవారం రావడం అనేది మరొక విషయంగా అయితే చెప్పుకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలో శివ పూజ ఎలా చేసుకోవాలి, శివ ముక్కోటి ఎలా చేసుకోవాలి అనేది అయితే గురించి అయితే చెప్పుకుందామండి. ముందుగా అయితే నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేసేయండి. ఈ 2025 భోగి పండుగ రేపు. అలాగే స్వస్తి శ్రీ చాందమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, జనవరి 13వ తేదీ 2025 సంవత్సరం సోమవారం రోజు భోగి పండుగ రావడం జరిగిందండి. ఈ రోజున తిథి పౌర్ణమి, నక్షత్రం ఆరుద్ర, పగలు 55 నిమిషాల వరకు అయితే ఉంటుందండి. అలాగే తదుపరి పుష్యమాసం నక్షత్రం. అంతేకాకుండా ఈరోజు ఎంతో మంచి రోజుగా అయితే చెప్పుకోవాలండి. పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రం, సోమవారం కలిపి ముక్కోటి శివ ముక్కోటిగా అయితే ఈ రోజు అయితే వస్తుందండి. అలాగే ఈ రోజంతా కూడా పగలు అభిషేకం చేసుకున్నాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఉదయం 10:59 నిమిషాల లోపు అయితే ఈ అభిషేకాలన్నీ చేసుకోవచ్చండి. ఇంట్లో శివలింగం ఉన్న వాళ్ళు ఇంట్లో చేసుకోవచ్చు, లేదా శివాలయంకి వెళ్ళి కూడా అభిషేకం అనేది చేసుకోవచ్చు. ఈరోజు ప్రత్యేకమైన అభిషేకం ఏది అంటే వండిన అన్నాన్ని శివలింగంగా చేసుకొని శివలింగానికి అయితే అభిషేకం అనేది చేసుకోవాలండి. అలాగే ఈరోజు పౌర్ణమి అలాగే ఆరుద్ర నక్షత్రం కలిపి రావడం అయితే జరిగింది కదండి. దాంతో మీరు ఆరుద్ర నక్షత్రం పగలు 10:59 నిమిషాల వరకు అయితే ఉంటుంది. ఈ లోపు ఎవరైనా సరే శివాలయంలో కానీ ఇంట్లో శివలింగం ఉన్న వాళ్ళు కానీ అభిషేకం చేసుకుంటే మంచిది. అలాగే వీలు కాని వాళ్ళు సాయంత్రం టైంలో కూడా అభిషేకం అనేది చేసుకోవచ్చండి. అలాగే ఈ అభిషేకానికి నేను ఇక్కడ ఒక ప్లేట్ పెట్టి ఒక గాజు కప్పులో శివలింగాన్ని పెట్టి ఈరోజు అభిషేకాలు పంచామృత అభిషేకాలు అయితే చేసుకోవచ్చండి. మొదటిది పాలు, తేనె, నెయ్యి, పంచదార, పళ్ళు జ్యూస్ ఏదైనా సరే ఏమైనా సరే పళ్ళు అన్ని జ్యూస్ అన్ని అయినా చేసి వేయచ్చు, లేదా ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. అలాగే పసుపు, కుంకుమ, గంధము, విభూది ఇవన్నీ కూడా నీటిలో కలిపి అభిషేకం అనేది చేసుకోవచ్చు. లేదు అనుకుంటే విడివిడిగా కూడా పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ కూడా విడివిడిగా కూడా మనం అనేది అభిషేకం అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ అభిషేకం చేసిన వాటిని ఏం చేయాలంటే చాలామంది ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా తీసుకుంటే చాలా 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 మంచిదండి. తీసుకున్న తర్వాత కూడా మిగిలిపోయింది అనుకుంటే ఏదైనా చెట్లు మొదట్లో కానీ వేసేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈరోజు శివుడికి ఒకరికే కాకుండా శ్రీమూర్తులకి అంటే శ్రీ మహావిష్ణువు కూడా ఈ రోజు అనేది పూజ చేసుకోవచ్చండి. శ్రీ మహావిష్ణువుకి భోగి పండుగ అంటే ఎంతో ఇష్టం. ధనుర్మాసంలోనే గోదాదేవి నెల రోజుల పాటు చేసిన వ్రతానికి మెచ్చి శ్రీ మహామూర్తి స్వయంగా రంగనాథుడే భూలోకానికి వచ్చాడు. అదే భోగి రోజు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటి ముందు ముత్యాల ముగ్గులు వేసి వాటి మధ్యలో గొబ్బెమ్మలు కూడా పెడతారండి. అలాగే ఈ రోజే శివ ముక్కోటి పడడం అనేది చాలా విశేషమైనది, అరుదైనది. ఈ రోజు ముఖ్యమైన అభిషేకం ఏది అంటే అన్నంతో చేసిన శివలింగానికి అభిషేకం చేయడం కానీ, లేదా అన్నం వండిన అన్నాన్ని శివుడికి అభిషేకం చేయడం కానీ ఈ రోజు చేస్తే చాలా చాలా శుభ ఫలితాన్ని అయితే చూస్తామండి. అలాగే ఈ రోజున ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ శివుడికి అభిషేకం చేసుకున్నట్లయితే ఈ రోజంతా కాదండి, ఈ సంవత్సరం మొత్తం కూడా మీ కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరే రోజుగా అయితే చెప్పుకోవచ్చండి. ఈరోజు ఈ ఒక్కరోజు ఈ అభిషేకం అన్నంతో అభిషేకం చేస్తే చాలండి, మనం మన కష్టాలు ఏవైనా ఉంటే తుడిచిపెట్టుకుపోయే రోజుగా అయితే ఈ రోజైతే చెప్పుకోవచ్చండి. అలాగే ఉదయం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే సాయంత్రం అయితే చేసుకోవచ్చండి. ఇది ఈ ఉదయం 10:59 లోపు చేసుకున్న అభిషేకం, లేదనుకుంటే సాయంత్రం 5:30 నుంచి 6:30 పావుతక్కువ 7 వరకు అయితే ఇది మనం చేసుకోవచ్చు. 7:45 వరకు అనేది చేసుకోవచ్చు. 7:30 వరకు కూడా శుభ సమయం అయితే ఉందండి. ఆ లోపు కూడా చేసుకోవచ్చు. కానీ ప్రదోష టైంలో చేసుకుంటే చాలా మంచిది కాబట్టి మీకు పావుతక్కువ 7 లోపు అంటే 7:45 లోపు అయితే ఈ అభిషేకం సాయంత్రం కూడా చేసుకోవచ్చు. ఈ రోజు పిల్లలకి భోగిపళ్ళు అనేవి పోస్తారు. భోగిపళ్ళు ఎలా పోయాలనే ఒక వీడియో అయితే చేశానండి. ఆ వీడియో కూడా చూడండి. అలాగే ఇంకొకటి కూడానండి, ఈరోజు సాయంత్రం సమయంలో బొమ్మల కొలువు కూడా పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ సమయాలు ఈరోజు వచ్చే సమయము, భోగి స్నానం ఏ టైంలో చేయాలి, భోగి మంటలు ఏ టైంలో వేసుకోవాలి, అలాగే భోగి పళ్ళు ఏ టైంలో వేయాలి, అలాగే బొమ్మల కొలువు ఏ టైంలో చేసుకోవాలన్న వీడియో కూడా ఒకటి చేశానండి. అది కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. తెలుసు అని అనుకున్న వాళ్ళు చూడనవసరం లేదు. అలాగే ఇలాగ ఇక్కడ శివుడికి ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత దాన్ని తీసి నీట్గా మళ్ళీ వాటర్తో, గంగాజలం ఉంటే మీకు గంగాజలంతో చేసుకోండి, లేదంటే మంచినీళ్ళతో స్వామివారిని నీట్గా అభిషేకం చేసుకున్న తర్వాత దానికి మొత్తం కూడా విభూదితో రాసి కుంకుమ బొట్లు పెట్టి స్వామివారికి అయితే, స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి ఆ స్వామివారికి అయితే అలంకరణ అయితే ఇలా చేసుకోండి. మా ఇంట్లో శివలింగం లేదండి, మేము ఏం చేయాలనుకున్న వాళ్ళు ఇలా శివ బృందం ఉన్న ఫోటో అయితే అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదండి. శివ బృందం అంటే శివుడు, పార్వతి, అలాగే విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, అలాగే వాహనాలతో ఉన్న ఫోటోనైతే ఒకటి తీసుకోండి. దాని ముందు ఒక ప్లేట్ని అయితే పెట్టి దాంట్లో ఫస్ట్ పసుపు కుంకుమ వేసిన తర్వాత మీరు ఏం చేస్తున్నారో మనసులో శివుడికి అభిషేకం చేస్తున్నట్టు ఆ ప్లేట్లో ప్రతి ఒక్కటి కూడా వేస్తూ ఉండండి. లేదంటే చక్కగా అన్నాన్ని శివలింగంగా చేసి ఈరోజు ఆ శివలింగానికి, అన్నం శివలింగానికి అభిషేకం చేసుకుంటే చాలా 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 మంచిదండి. లేదు మేము అన్నంతో చేయలేము అనుకున్నారు, ఇలా పెట్టి కూడా అభిషేకం చేసుకోవచ్చు. మేము ఎలా కూడా చేయలేము అనుకున్న వాళ్ళు హ్యాపీగా చిత్రపటానికి పువ్వులు ఇలా పువ్వులు పెట్టి పూజ చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే పక్కనే ఉన్న ఏదైనా శివాలయంకి వెళ్ళి కూడా అభిషేకం అనేది చేసుకోవచ్చు అనమాట. ఈరోజు పురుషులు ఎవరైనా సరే కొంచెం దోషము ఇట్లాంటి ఏమైనా ఉన్నవాళ్ళు బాధపడినట్టయితే, నాగసర్ప దోషం ఇలా ఉన్నవాళ్ళు ఇలా శివాలయానికి వెళ్ళి కూడా అభిషేకం చేస్తే చాలా మంచిదండి. పంచామృతాలతో అయితే స్వామివారికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈ రోజంతా కూడా బ్రహ్మచర్యం పాటించాలండి. నేల మీద పడుకోవాలి. భోగి కదా, నాన్ వెజ్ తినేస్తాం అనుకున్న వాళ్ళు నాన్ వెజ్ తినకూడదండి. ఎందుకంటే మనం అభిషేకం చేసాం ఈరోజు. అలాగే శివ ముక్కోటి ఈరోజు రావడం అనేది చాలా అరుదుగా వచ్చే రోజుగా అయితే చెప్పుకోవాలండి. అలాగే ఆరుద్ర నక్షత్రము ప్లస్ పౌర్ణమి కూడా మనకి కలిసి వచ్చింది. దాంతో సోమవారం శివ ముక్కోటిగా అయితే వస్తుంది. కాబట్టి ఈ రోజంతా కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు ఉపవాసం ఉంటే చాలా చాలా మంచిదండి. సాయంత్రం చంద్రుని దర్శనం చేసుకున్న తర్వాత చక్కగా సాయంత్రం టైంలో భోజనం చేస్తే ఇంకా మంచిదండి. లేదంటే మేము ఆరోగ్యపరమైన వాటితో కొంచెం సఫర్ అవుతున్నాము అనుకున్న వాళ్ళు ఒక పూట అయినా సరే ఉపవాసం ఉండేటట్టు, అంటే ఉదయం టిఫిన్ చేసి మధ్యాహ్నం భోజనం చేసి నైట్ పాలు పళ్ళుతో అయినా ఉండొచ్చండి. లేదంటే ఉదయం టిఫిన్ మానేసి మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసి నైట్ ఏమైనా పళ్ళు పాలు ఏమైనా తీసుకోవచ్చండి. ఇలా ఆ రోజంతా కూడా శివనామ స్మరణలో అయితే ఉంటే ఇంకా మంచిది. మధ్యాహ్నం టైంలో కూడా పడుకోకూడదండి ఈరోజు. ఎందుకంటే ఈరోజు మనం అభిషేకం చేసాం కాబట్టి మంచి రోజుగా అయితే చెప్పుకుంటున్నాం కాబట్టి మధ్యాహ్నం వేళలో కూడా పడుకోకూడదు. సాయంత్రం చంద్రుడి దర్శనం అయిన తర్వాత భోజనం చేసి దాని తర్వాత మనం పడుకోవాలి. అలాగే బ్రహ్మచర్యం అనేది పక్కాగా అయితే ఈరోజు పాటించాలండి. అలాగే ఈరోజు నీస్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అభిషేకం చేసుకున్న వాళ్ళు నీస్ తినడానికి వీల్లేదండి, తినకూడదు. అలాగే మేము చేయలేదు మేము తినేస్తాం అనుకుంటే చేయని వాళ్ళు తినేవచ్చు, దానికి ఏం లేదు. ఈ చేసే వాళ్ళు మాత్రం నీస్ తినకూడదు. ఇవన్నీ నియమాలన్నీ కూడా పాటిస్తే చాలా మంచిదండి. ఇలా గుడిలో అభిషేకం, పెళ్లి కాని వాళ్ళు ఈరోజు పటికని నీటిలో కలిపి, పటిక ఉంటుంది కదండి, నీటిలో కలిపి స్వామివారికి అభిషేకం చేస్తే వాళ్ళకి పెళ్ళయ్యే అవకాశం అవుతుందండి. ఎందుకంటే ఈరోజు ఈ ఒక్క రెమెడీ అయితే పాటించండి. అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా సరే శివాలయానికి వెళ్ళి పటిక నీళ్ళు అనేవి శివుడికి అభిషేకం అనేది చేస్తే చాలా మంచిది. పెళ్లి కాని వాళ్ళు ఈ రెమెడీ పాటిస్తే చాలా మంచిదండి. ఈరోజు ఎంతో మంచి రోజు, పౌర్ణమి ప్లస్ అలాగే ఆర్ధ నక్షత్రం ఆ రోజు సోమవారం పడడం, అలాగే ముక్కోటి శివ ముక్కోటిగా రావడం అయితే చాలా అరుదుగా రోజు కాబట్టి ఇలా అభిషేకం చేస్తే వాళ్ళకి కుజదోషం కానీ నాగసర్ప దోషం కానీ ఏమైనా ఉంటే తొలగిపోతాయండి. ఇలా ఇంట్లో కానీ శివాలయంలో కానీ ఈరోజు శివనామ స్వరంలో ఉండడం అనేది చాలా విశేషమైన రోజుగా అయితే చెప్పుకోవాలండి. ఇలాగాని మీరు పాటిస్తే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి. ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి బయటపడతారు. అలాగే ఏమైనా సరే మీకు సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు ఏమైనా ఉన్నా కూడా వాటిలో నుంచి కూడా తొలగిపోతాయండి. ఈరోజు కష్టాలన్నీ తుడిచిపెట్టుకుపోయే రోజుగా అయితే ఈరోజు అయితే చెప్పుకోవాలండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒకరికి షేర్ చేయడం వల్ల నా వీడియో ఇంకొకరికి రికమెండ్ చేస్తుంది. ఈ వీడియో యూజ్ఫుల్ వీడియో కాబట్టి షేర్ చేయండి, నాకు కూడా సపోర్ట్ చేసినట్టయితే ఉంటుంది. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. కామెంట్లో కూడా నేను సమాధానం అనేది ఇస్తాను. Thank you for watching. అందరికీ శివ ముక్కోటి శుభాకాంక్షలు, అలాగే భోగి పండుగ శుభాకాంక్షలు.